S T Lambada association advocate association ఏర్పాటు చేసినందుకు, పటిష్టంగా ఏర్పాటైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో గిరిజన అడ్వకేట్ అసోసియేషన్లో భాగంగానే గిరిజన ఎస్టీ లంబాడా అసోసియేషన్ సమాఖ్య అని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎన్నో ఏళ్ల నుండి గిరిజనులు అడ్వకేట్ల ఈ అడ్వకేట్ వృత్తిలో కొంచెం ఆలస్యంగా వృత్తిలో వచ్చినప్పటికీ ఎంతోమంది అమాయక ప్రజల యొక్క కేసులను చేసి వాళ్ళను న్యాయం చేయడంలో భాగంగా గిరిజన న్యాయవాదులందరూ కష్టపడుతున్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఏదైతే వెనుకబడిన కులం నుండి న్యాయవాద వృత్తిలో వచ్చినందుకు కొంతమంది నేరుగా కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని అణచివేతలకు గురి కావడం ఈ మానుకోటలోనే కావచ్చు, వేరే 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 జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అణచివేతలకు మా గిరిజన ఎస్టీ లంబాడా అడ్వకేట్స్ అన్యాయానికి గురవుతున్నారు. వాటిని కూడా గాయాన్ని చూస్తూ అధిగమించి మళ్ళీ భవిష్యత్ తరాలు గిరిజన న్యాయవాదులు ఎట్లా అభివృద్ధి, దినదిన అభివృద్ధి ఎట్లా చేయ జరగాలి అనే దాని మీద మా గిరిజన లంబాడా అసోసియేషన్ పనిచేస్తుందని ఈ ముఖంగా తెలియజేస్తూ, అట్లాగే గిరిజన న్యాయవాదులకు కనీసం పేద బడుగు బలహీన వర్గాల కేసులను వాదిస్తూ ఫీజులు ఇచ్చినా ఇవ్వకున్నా మేము న్యాయం కోసం న్యాయ వృత్తిలో ఉండి పనిచేస్తున్నాం కాబట్టి ఇటువంటి గిరిజన నాయకులు న్యాయ న్యాయవాదులకు ప్రభుత్వం నెలవారీగా ఇస్తే న్యాయవాదులకు మంచి ఉపాధి ఇచ్చిన గవర్నమెంట్గా మేము దాన్ని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తామని తెలియజేస్తూ, అట్లాగే ఈరోజు ఉమ్మడిగా మహబూబాబాద్ జిల్లాలో నాకు యునానిమస్గా అధ్యక్షునిగా ప్రకటించినందుకు మా తోటి న్యాయవాద గిరిజన లంబాడి న్యాయవాద మిత్రులకు అందరికీ ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్యాయాలు జరిగిన వాటిని మేము ప్రతిఘటిస్తాం, ప్రశ్నిస్తాం, వాటిని సాధించే వరకు మా పోరాటం అనేది కంపల్సరీ ఉంటుంది. దీనికోసం మేము ప్రతిఘటిస్తూ దీనికోసం ఐక్యంగా మేము మెదులుతాం. మా యొక్క యూనియన్ని మా మానుకోటలోనే కాకుండా ఇతరేతర జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని పటిష్టమయ్యే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.